అరే
లెటర్ అయితే మంచిగా రాపించిన.
లవ్ లుప్తలం సూపర్ రాసిన చదువు కాక పోతవే కోట.
నాకు చదివి వినిపించరాదు ఒకసారి.
ఏది పాడబడే ఇంత ఇంగ్లీష్ ఉంది ఇది. మొత్తం మీద లవ్ లెటర్ రాసినాం. కానీ మరి ఇది ఎవరు ఇవ్వాలి?
ఏ ఒకరు ఇద్దాం బాయ్. నేను ఇవ్వాలా?
ఏ వద్దు వద్దు. అగ్గ కిక్కు బాబు వచ్చిండ్రు, మంచిగానే వచ్చిన.
మంచిగానే వచ్చింది.
అయినా మీకు మాకు కటిఫ్ అయిపోయింది, మీరు నాతో ఎందుకు మాట్లాడుతారు?
అబ్బాబ్బాబ్బా దండం పెడతా, ఒక్క నిమిషం. కిక్కు బాబు ప్లీజ్ ఒక్క పెద్ద సాయం చేయాలి నువ్వు.
ఏమనుకో.
ఎందుకంటే ఇదివరకు మనం కొట్టుకున్నాం తిట్టుకున్నాం, అవన్నీ చెల్లుకు చెల్లు, ఓకేనా?
కాకబట్టిన కాడికి చాల్తి నాతో ఏం చేపిస్తారో చెప్పు.
కిక్కు బాబు ఇదొక్క సాయం చేసినావంటే జన్మ జన్మలు నేను మరవా, జన్మ జన్మలు నేను మరవా. ఎందుకంటే మా మరదళ్ళు ఎరికేగా నీకు, మా మరదళ్ళు మంచి లెటర్ రాసుకురమ్మన్నారు. నువ్వు ఈ లెటర్ తీసుకుపోయి మా మరదలకి ఇవ్వాలి, గంతే.
ఏమంటున్నావు? సరే, ఏ అమ్మాయికి ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి?
ఏ నీ గద్దలదా? ఏ ఇట్లా సదపైన చూసావా? అగో అక్కడ సదపై కాడ అట్లా.
ఓహో, గడ్డ మీద ఉన్న అక్కకే కదా ఇవ్వాలి, గడ్డ మీద ఉన్న అక్కకే కదా ఇవ్వాలి.
నువ్వు మంచిగా ఆ గడ్డ మీద ఉన్న అమ్మాయికి మీ బావిచ్చిందని చెప్పు. లడ్డు సీన్ అంటే మన ఫుల్ ప్రేమ. జర మర్చిపోకుండా ఈ జర
సరే
సరేనా?
ఎంతో కష్టపడి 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 రాసినది జరిగి
డబ్బులు ఇచ్చిన.
సరే,
మన మనసులో పెట్టుకోకు జర. ఈ బాయ్ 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 బాయ్. జర దేవుడా మంచిగా తల్లి.
నీ బాక్స్ బద్దలైతే చూడు, నీ బాక్స్ బద్దలైతే చూడు. నేను గడ్డ పైన అమ్మాయికి ఇయ్య, కింద అమ్మాయికి ఇస్తా. నీ బాక్సులు బద్దలైతే అటు ఇయ్యాలా, ఇటు ఇయ్యాలా, ఇటు ఇయ్యాలా, అటు ఇయ్యాలా, ఇటే ఇయ్యాలి. వంది ఈ బలగాలి, వంది ఈ బలగాలి. అక్క, ఇలా లెటర్ నీకే.
ఎవరిచ్చిర్రా?
లడ్డు సీను.
దొండకాయ బెండకాయ నూనె గుండకాయ, అల్లం బెల్లం నువ్వే నా పెళ్ళం, లవ్వు కొవ్వు నాకే నాకు ఇవ్వు కొవ్వు, లడ్డు గుడ్డు ఇవ్వరాదా ఓ గుద్దు, ఇవ్వరాదా ఓ గుద్దు.
గుదుగాద కముద్దే ఉంటుంది, గుదుగాద కముద్దే ఉంటుంది అని మనం గట్టిగా గుద్దాలి.
ఇష్టమైన నీకు కష్టమైన నేను.
సరే అక్క, నువ్వు ఇంకా లడ్డుగాడు ఏమైనా చేసుకొని, నాకు స్కూల్ టైం అవుతుంది, నేను పోతున్నా.
అరే ఆగురా, అరే ఆగు. వామ్మో, వారం రోజులలో నా పెళ్ళి. ఈ లెటర్ కనుక మా నాయన చూసిండు అనుకో ఇంకేమన్నా ఉందా? అయినా ఈ సీన్గా నేను నెలకొకసారి కూడా చూసింది లేదు. ఈ నాకెందుకు లెటర్ పంపించిండు? ఆగు, వీని కథ ఏందో చెప్దాం, ఈ సంగతి ఏందో తెలుసా?
అవునరా, అది మొత్తం మీద అయితే లవ్ లెటర్ పంపినాం.
ఇచ్చినాడా?
లవ్ లెటర్ పంపినాం. ఇక అంతా దేవుని దయ, ఈసారన్నా పెళ్ళి అవుతుందో మరదలతోని ఎట్లుంటుందో చూడాలి.
అయితే అదే రాసి పెట్టుడు అవుతుంది అన్న, ఇటు పెట్టి.
అంతేనా?
ఇక్కడ
అంతే.
బా ఏమో దీంతో ఏమో.
ఏ బర్ఫు జీవితం అంటే మీదే. తిన్నమా తెల్లారిందా పన్నమా, మీకు అసలు ఏమన్నా ఉందా?
ఏందమ్మా, మేమే ఇప్పుడు సంతోషం మీద ఉన్నావు, మమ్మల్ని చల్లబడేస్తావు. పా, ఇడిగే మాకు ఎట్లయితుందో మేమే వరకు చాలా కష్టపడ్డాం మేము. ఇప్పుడు ఏం లేమని ఇది.
ఓరి బాడుకోవు, ఓరి బాడుకోవు, నీకేం పోయే కాలం వచ్చిందిరా? నాకు లవ్ లెటర్ రాసిర్రు, 4 రోజులలో నా పెళ్ళి.
ఓమ్మా, నేను నీకెందుకు రాసినామా లెటర్లు? మా మరదలకు రాసినాము. మాకు ఏందనుకుంటున్నాం మమ్మల్ని? మాకు 10 మందిలో ఇజ్జత్ ఉంది మాకు. ఏమనుకుంటున్నా ఏంది?
ఏ పో పో అమ్మా, ఎవరు అనుకొని ఎవరి దగ్గరకు వస్తున్నావు? మా మూడంతా అప్సెట్ చేస్తున్నావు నువ్వు. పా.
లడ్డు సీన్ అంటే ఎవర్రా?
నేనే.
లెటర్ రాసింది పోయింది, ఇచ్చింది పోయింది. నా పోరంతో పంపినావు కదా.
అబ్బా, ఏదో పొరపాటు అయింది. ఉన్నారా?
తాగుబోతులు మన ఇంటికే వస్తారమ్మా ఎప్పుడు.
రాని రాని వాళ్ళ సంగతి చెప్తా ఏందో.
మొన్న శ్రీనివాసాల కోసం నువ్వు
అమ్మో,
నీ కొడుకు చేసేది చెప్పు, మొత్తం ఆగం చేసిండు మమ్మల్ని. ఏందమ్మా?
వీళ్ళకి ఏం రంగు ముట్టింది మళ్ళీ వచ్చి తాగి మా ఇంటికి? ఇంకేం పని పట్టలేదా వీళ్ళకి?
అవునమ్మా, నీ కొడుకు సున్నపూస ఎంత పని చేసిండు అనుకున్నావు?
నీ కొడుకు ఏ వాడికనే మేము తాగుబోతునే అయిపోయినాం, తాగుబోతునే అయిపోయినాం.
5 రూపాయలు ఖర్చు అయిపోయినాయి. ఎట్లా కూర్చుని చూడు నీ కొడుకు.
అమ్మో ఇది పోయినా నాకు
ఏంది తాగొచ్చి బాగా కొడుతున్నారు? ఆ రోజు వచ్చిరు అయిపోయింది, ఈరోజు తాగి ఇంటికాడ వచ్చి లొల్లి పెట్టుకుంటారు ఏంది? మా కొడుకుకి ఏం తెలుసా? స్కూల్ పోతాడు, వచ్చి ఇంట్లో ఉంటాడు. మా కొడుకుని కళ్ళలో పెట్టుకున్నారు, ఆడు స్కూల్ పోయి ఇంటికి వస్తాడు. మీరేదో ఇంటికి వచ్చి తాగి బాగా లొల్లి పెట్టుకుంటున్నారు.
అబ్బా ఏం చెప్తున్నా తల్లి, నీ కొడుకు అంటే కొడుకే. అబ్బో చిన్న చేసినా నీ దండమే తల్లి, నీ కొడుకుని ఏం చేసుకుంటున్నావు నువ్వు? మా పని చేస్తుడు, మా మాట లేవు.
అయితే ఏం చేయాలి?
మేము రాసుకున్న మరదలు ఉత్తరం తీసుకుపోయి వేరే వాళ్ళకి ఇచ్చాడు. ఆ పని మస్తు పెట్టింది.
దేవాన్ష్, నువ్వు ఎవరికైనా లవ్ లెటర్ ఇచ్చినావా?
లవ్ లెటర్ అంటే ఏంది మమ్మీ?
చూసినారా? అంక లవ్ లెటర్ అంటే తెలియదు, అంక లవ్ లెటర్ అంటే తెలియదు. అయితే ఈ పడిపోయే పిల్లగానికి మీరు లవ్ లెటర్ ఇచ్చి ఆయనకి ఇచ్చిరా ఈయనకి ఇచ్చిరా అని చెప్తారా? నాడు మీ మీద కేసు వేస్తే అప్పుడు మీ చక్క అవుతారు, మీ మీద కేసు వేస్తే అప్పుడు మీ చక్క అవుతారు. ఏంది ఆ ఫోన్కి లవ్ లెటర్ అంటే తెలియదు. ఒక్కసారి రెండుసార్లు ఏమో అనుకుంటా, పదే పదే సార్లు వచ్చి మా కొడుకు మీద నిందేస్తున్నావు ఏమనుకుంటారు సార్? మీ మీద కేసు అప్పుడు చక్క అవుతారు మీరు. నడండి, మీ మీద కేసు వేస్తే అప్పుడే చక్క అవుతారు మీరు.
అన్నీ అయిపోయినాయి కానీ ఇక కేసు కాడికి వచ్చాడు.
చెప్తే మీకు అర్థం కాదు, ఎక్కడ దాకా ఎక్కడ దాకా. బాయ్ దేవాన్ష్.